వచ్చిన వాళ్ళు మాకు కూడా ఇబ్బంది.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగగీత మాట్లాడుతూ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని మండిపడ్డారు. కల్తీ మద్యంకు వ్యతిరేకంగా పార్టీ శ్రేణులతో కలిసి పిఠాపురం ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ ఇన్పర్తి వేణుగోపాల్ విచ్చేశారు. తక్షణమే కల్తీ మద్యాన్ని అరికట్టి అక్రమ మద్యం తయారీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళా నాయకులు, పెద్ద ఎత్తున మహిళలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శ్రీమతి వంగాగీత విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే, ఇది అరికట్టండి, బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కల్తీ మద్యం ఇచ్చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కల్తీ మద్యాన్ని అయితే సప్లై చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలి?
వాళ్ళే వాళ్ళే పాటిస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. అదంతా సత్యదూరం. వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అభియోగం అంతా కూడా సత్యదూరం. ఈ రోజున ఎక్కడ చూడండి, ఎక్కడ చూసినా సరే మద్యం షాపులు అన్నీ కూడా ఎక్కువ కాస్ట్లీ లిక్కర్ తాగేటువంటి ఉన్నత స్థానాలకు చెందిన వారు కూడా ఇదంతా కల్తీ అనేసి తాగడం మానేసి ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి అది తెచ్చుకుంటున్నారు.